ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. Y S R Congress party social media network బలం యాభై వేల మందికి పైగా ఉన్నారు. ఆ యాభై వేల మందిలో దాదాపుగా మూడు వేల మంది డైలీ యాక్టివ్గా ఉంటారు. డైలీ ప్రతిరోజు యాక్టివ్గా ఉంటారు. దాదాపుగా పదిహేను వందల మంది ఆ పార్టీకి సంబంధించి వివిధ విభాగాల్లో, పార్టీ సెంట్రల్ ఆఫీస్ విభాగాల్లో కానీ, జిల్లా విభాగాల్లో కానీ, నియోజకవర్గ స్థాయి విభాగాల్లో కానీ, మండల స్థాయిలో కానీ, వివిధ ప హోదాల్లో, వివిధ విభాగాల్లో సోషల్ మీడియా యాక్టివిస్టులుగా పనిచేస్తుంటారు. వీళ్ళకి కోఆర్డినేట్ చేస్తూ నియోజకవర్గానికి ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని కోఆర్డినేట్ చేస్తూ జిల్లాల వారీగా ఉంటారు, తర్వాత రాష్ట్రం మొత్తం మీద ఉంటారు. వాళ్ళకి మెయిన్ హెడ్ ఏమో వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్. ఇదంతా కూడా ఒక పెద్ద నెట్వర్క్, ఒక పెద్ద వ్యవస్థ. సో ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఈ స్ట్రక్చర్ దెబ్బతిన్నది. Y S R Congress party social media structure వాళ్ళు ఏదైతే బలంగా నిర్మించుకున్నారో అది మొత్తం ఛేదించారు పోలీసులు, అది మొత్తం దెబ్బతిన్నది దాదాపుగా. ఆ దెబ్బతో వైసీపీ సోషల్ మీడియా ఇన్యాక్టివ్ అయిపోయింది. ఇప్పుడు పెద్దగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కానీ ఎవరినైనా విమర్శిస్తూ పోస్టులు రావట్లా. వాళ్ళకి డైలీ పైనుంచి ఒక మేత వచ్చేది, ఒక సబ్జెక్ట్ వచ్చేది. మేత మీన్స్ ఒక సబ్జెక్ట్ వచ్చేది. ఈరోజు ఇదిగో ఈడు మన సబ్జెక్టు, ఇతన్ని ఇతన్ని ఈరోజు మీరు వేసుకోండి అని పైనుంచి వస్తే దాన్ని ఫాలో అయ్యి సోషల్ మీడియా బ్యాచ్ అంతా కూడా రకరకాలుగా పడేవాళ్ళు. దీనికి సంబంధించి విదేశాల్లో లేదా ఇతర రాష్ట్రాల్లో ఒక పెద్ద పెద్ద సర్వర్లు మెయింటైన్ చేసి, నెట్వర్క్ను మెయింటైన్ చేసి, ఐపీ అడ్రస్లు దొరకకుండా, ఎవరు ట్రేస్ ఎవరికి ట్రేస్ అవ్వకుండా అక్కడ ఎడిటింగ్స్, మార్ఫింగ్స్, పోస్టర్ క్రియేషన్ జరుగుద్ది అనమాట. అలా ఉంది. సో ఇప్పుడు దీన్ని దెబ్బతీయడం ద్వారా జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సగం బలం పోయినట్టే, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న సగం బలం పోయినట్టే. ఈ సోషల్ మీడియాకు పెద్ద బడ్జెట్ ఉంటుంది, పెద్ద టీం ఉంటుంది, పెద్ద కోఆర్డినేషన్ వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు అదంతా పోయినట్టే, దెబ్బతినేసినట్టే. సో దాన్ని దెబ్బతీయడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు రెక్కలు కట్టుకున్న పక్షి అయితే ఒక రెక్కను విరిచేశారు, ఒక రెక్క విరిగిపోయింది. సో ఇది తాత్కాలికమా శాశ్వతమా అంటే ఇప్పుడున్న స్పీడ్ చూస్తుంటే ప్రభుత్వం ఉపేక్షించేలా లేదు. ఇప్పుడున్న స్పీడ్, పోలీసులు ఉన్న స్పీడ్ కానీ ప్రభుత్వం ఉన్న స్పీడ్ కానీ చూస్తుంటే తాత్కాలికమేలే, ఒక వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ప్రభుత్వం వేడి చల్లారుతుంది, పోలీసులు వేడి చల్లారుతుంది, ఇంకోటి ఏదో హైలైట్ అవుద్ది, అప్పుడు ఇంకా సోషల్ మీడియాని వెంటాడరు వేటాడరు అని అనుకోవడానికి లేదు.
ఎందుకంటే సోషల్ మీడియా మీద వణుకు పుట్టేలాగా, భయం పుట్టేలాగా వ్యవహరిస్తున్నారు. గతంలో వైసీపీ వాళ్ళు కూడా అరెస్టులు చేశారు, టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేశారు. కానీ తక్కువ వ్యవధిలో, ఐదు రోజుల వ్యవధిలో రెండు వందల మందికి పైగా పోలీస్ కేసు నమోదంటే మామూలు విషయం కాదు. అందులో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పోలీస్ తరహా ట్రీట్మెంట్లు తీసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, రిమాండ్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందుకే ఒక రెక్క పోయింది. ఇక ఇంకో రెక్క, ఇంకో సగం బలం media and party political structure, పార్టీలో ఉన్న వివిధ హోదాల్లో పనిచేస్తున్న నాయకులు. నాయకులు సైలెంట్ అయిపోయారు ఆల్రెడీ. చాలామంది నాయకులు సైలెంట్ అయిపోయారు పార్టీ ఓడిపోయాక. భయం భయంతోనో, వాళ్ళు సంపాదించుకున్న అక్రమాలు బయటకు వస్తాయనో, వాళ్ళ తప్పులు బయటకు వస్తాయనో, లేదా కేసుల భయంతోనో నాయకులు సైలెంట్గా ఉన్నారు. ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళే ఇన్యాక్టివ్ అయిపోయారు, ఇంకా నాయకులు ఎందుకు ఉంటారు? సో వీళ్ళు సైలెంట్గా ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా ద్వారా రాజకీయం నడిపిద్దాం అనుకుంటే సోషల్ మీడియాని దెబ్బతీశారు. సో ఇక్కడ నాయకులు సైలెంట్గా ఉండి అక్కడ సోషల్ మీడియా కూడా ఇలా అయిపోయేసరికి వైసీపీకి దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందనమాట. అందుకే ఇప్పుడు ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా పునర్నిర్మాణం లేదా మళ్ళీ ఊపిరిపోయడం దాని మీద ఫోకస్ పెట్టారు. మొత్తానికి దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారే, పవన్ కళ్యాణ్ గారి ప్లానే. ఆయన కనుక అంత అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వకపోతే, ఆయన కనుక అంత ఆవేశంగా మాట్లాడకపోతే పో పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఇంత అలర్ట్ అయ్యే వాళ్ళు కాదు, ఇంత సీరియస్గా తీసుకునే వాళ్ళు కాదు. సో దీనికి ప్లాన్ పవన్ కళ్యాణ్, దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్లాన్ పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు గారే కావచ్చు, ఇంప్లిమెంటేషన్ పోలీసులే కావచ్చు. దాని ఫలితం, దాని పర్యవసానం, దాని బాధితం, దాని విక్టిమ్గా వైసీపీ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు లేనిది చాలా ఆవేశంగా మొన్న మీడియాలో మాట్లాడారు. వైసీపీ ముఖ్య నాయకులు కూడా దీన్ని ఎలా మళ్ళీ సెట్ చేయాలి, అవసరమైతే కొత్తగా సోషల్ మీడియా టీంను కొత్తగా తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కేసుల్లో ఉన్నారు కాబట్టి కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళకు మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత కాస్త యాక్టివ్గా పని చేయించడానికి ప్లాన్ చేస్తున్నారు. సో ఇప్పుడున్న వాళ్ళ మీద పోలీసుల నిఘా ఉంటుంది, వాళ్ళు స్వేచ్ఛగా పనిచేయలేరు, ఫ్రీగా పని చేయలేరు. ఏమైనా పోస్టింగ్ చేస్తే మళ్ళీ పోలీసుల నుంచి బెదిరింపులు వస్తాయి. అలా ఎందుకులే అని కొత్త టీమును తయారు చేసుకునే పనిలో ఉందన్నమాట వైసీపీ. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. Thank you.